True9news కి స్వాగతం. నేను సుమలత. ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ వస్తూ మార్గ మధ్యంలో జహంగీర్ పీర్ దర్గా నుండి టోల్గేట్ వరకు ఆర్టీసీ బస్సులు ప్రయాణించి ఉచిత బస్సు ప్రయాణ వసతి గురించి మహిళలను వాకప్ చేసి కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల గురించి వివరించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా ఉచిత బస్సు, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలపై హర్షం వ్యక్తం చేసిన మహిళలు, బస్ ప్రయాణికులు.
నారాయణపేట, నారాయణపేట 200. ఇది ఆధార్ కార్డు ఎందుకు అడుగుతున్నావు అంటే ఏదో ఒకటి లేకపోతే అట్లనే అని అంటారని అట్లా అడుగుతున్నాం. కానీ మీకు ఆధార్ కార్డు ఉన్నాయి కాబట్టి 230 రూపాయలు. అంతకుముందు 230 వసూలు చేస్తారు కదా, 230 ఫ్రీ సౌలత కదా. 230 అంటే ఒక రోజు కూలిపోయినంత బరాబరు అంతే కదా. అయ్యో, ఒక పూట 230 అటు పోవడానికి, 230 రావడానికి, మళ్ళీ రాత్రి మళ్ళీ అమ్మ హైదరాబాద్ కూడా రావచ్చు. లేదమ్మా. ఇంకా ఏ సంగతులు? పిల్ల ఏం చదువుతున్నావు? సెవెంత్. ఆదివారం స్కూల్ ఎటు పోతున్నావు మరి? ఇప్పుడు వాళ్ళు మొత్తం ఖతం చేసి పెట్టేసారు ఆర్టీసీని. కొంచెం బతికేయాలంటే 90 రోజులు అయ్యారు సర్కారు. 90 రోజులు ఇటు మార్పులు జరిగినాయి లేదా? గ్యాస్ సిలిండర్ 500కు మీరు వందే కావచ్చు. ఒకటి ఇచ్చిన స్కీము 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. ఏదమ్మా 3000 ఇస్తున్నా, 3000, 3000 పోస్టులు ఇస్తున్నా, 3000. తొందరలోనే. అమ్మా ఏ దేనికి రేషన్ కార్డు లేకపోతే కూడా అప్లికేషన్ పెట్టుకుని ఒక నిమిషాల అది వస్తాయి. అయ్యో, అదే ఇప్పుడు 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 అందరికి వస్తాయి. ఇంట్లో ఒక్కరికి ఉంటే రేషన్ రెంట్కున్నా కూడా వస్తాయి.
ఒకవేళ ఏదైనా తప్పిపోతే కూడా మళ్ళీ మీకు ఎండిఓ ఆఫీసులలో, ఎంఆర్ ఆఫీసులలో అప్లికేషన్ పెట్టించుకుంటారు. అంటే మేము ఇచ్చినాం గంతే గీడికే అంటలేము, గీడికే గిదే గిద్దే అంటలేము. ఎవరైనా అర్హత ఉంటే మిస్ అయ్యారు అనుకో, ఇప్పుడు ఇన్ని కోటి మంది అప్లికేషన్లలో తప్పిపోవచ్చు. తప్పిపోతే మనం అప్లికేషన్ తీసుకుంటున్నాం, అప్లికేషన్ కూడా సీరియస్ తీసుకుంటాం మళ్ళా. రాజేంద్ర నగరా పెన్షన్ కాను కోసం పెన్షన్ వస్తుంది. వాడంటే 10 ఏళ్ళ నుండి నాశనం కొట్టి ఇప్పుడు లాస్ట్ మినిట్లో రాజకీయం చేసిండు.
అవును సార్.
10 ఏళ్ళు ఏం చేయాలి ఆర్టీసీ?
ఏం చేయలేదు సార్.
60 రోజులు సమ్మె చేస్తే పట్టించుకున్నాడు అమ్మా?
పట్టించుకోలేదు సార్.
ఏడ్చిర్రు, చనిపోయినరు.
అవును సార్. చాలా మంది చనిపోయింది.
మరి అందుకే మేము ఏమంటున్నాం, ఇవాళ కాంగ్రెస్ రాగానే 48 గంటల మహిళలకు ఫ్రీ ఇచ్చినాం. ఇవాళ గ్యాస్ ఇస్తున్నాం, 200 యూనిట్లు ఇస్తున్నాం, 11 తారీఖున ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మామూలుగా నేను ఇవన్నీ అంటే వాడు రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసిండు.